నెల్లూరు నగరంలోని స్థానిక 5వ డివిజన్ నందు డివిజన్ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు కె గంగాధర్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం నందు ప్రతి డివిజన్లో స్థానిక శాసనసభ్యుడు మంత్రి అయిన నారాయణ ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో హాస్పిటల్ ఆన్ వీల్స్ కార్యక్రమం నిర్వహిస్తున్న అందులో భాగంగా నేడు 5వ డివిజన్ నందు పేద ప్రజలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు అందిస్తున్న నారాయణ హాస్పిటల్ ఆల్ వీల్స్ కార్యక్రమం మా డివిజన్ నందు నిర్వహిస్తున్నందుకు మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో cluster Sasikumar, vice president Balireddy, co cluster Annapurna, Darsi Prasad, Hemanth, Prasanna, Habib, Karimulla, Sharada, Venkatesh Chowdary, Shamsheer, Rasool, Kumar, Mastan, Akhila, Khader Basha, Lakshmi, Ammulu తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను గుత్త అన్నపూర్ణ, 6, 5 డివిజన్ కో క్లస్టర్ ఇన్ఛార్జ్. ఈ రోజు 5వ డివిజన్ లోని గంగాధర్ గారు, శశి గారు వాళ్ళ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు చాలా చాలా గొప్పగా జరుగుతుంది. బాలారెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు 5వ డివిజన్ లో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు పేదవాళ్ళు కాడి నుంచి ఎవరైనా సరే, ఎవరైతే నారాయణ సార్ గారి వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరు పేదవాళ్ళు అందరూ ట్రీట్మెంట్ చేయించుకోవడం ఉచితంగా, అట్లాగే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు
ఆన్ వీల్స్ 3 కోట్ల రూపాయలతో మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, ప్రతి ఇంటికి తండ్రి లాంటి వ్యక్తి మా పొంగూరు నారాయణ గారు ఆదేశాల మేరకు పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాళ్ళు వచ్చి ఇంటి వద్దకు వైద్యం అనే నినాదంతో ఇక్కడ ఆన్ వీల్ వచ్చి ఇక్కడికి వచ్చి ఐదో డివిజన్లో బోర్తోట అహ్మద్ నగర్ ఏరియాలో ప్రతి ఒక్కరికి ఉచిత ఆరోగ్యం సంబంధించి ఏ వ్యాధి అయినా సరే పరీక్షించి ఇంకా ఎక్కువైతే నారాయణ హాస్పిటల్కి వాళ్ళు మేము తీసుకెళ్లి వాళ్ళకి వైద్యం చేపించి ఫ్రీగా మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి వదిలే విధంగా నారాయణ సారు ఎవరు చేయని విధంగా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి చేయని విధంగా ఏ ప్రభుత్వం చేయని విధంగా మా పొంగూరు నారాయణ గారు మాకు సిటీ ఎమ్మెల్యే అవ్వడం ఏ జన్మ చేసాం మేము అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఏదైనా సరే నేనున్నాను ముందని చెప్పి మమ్మల్ని చోటా నాయకులుగా కాంట్రాక్టర్లు చేసి లక్షకాలు చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ స్మార్ట్ సిటీ అని చెప్పి 200 చిల్లర బొంగులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు లక్షకాలు వేస్తున్నాడు 2 కోట్ల రూపాయలతో. అదేవిధంగా ఆయన చేయని అభివృద్ధి పథకం లేదు. ప్రతి ఒక్కటి కూడా ఎవరు అడిగినా కూడా వెంటనే స్పందించి ప్రజలకి నేనున్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదని ధైర్యం ఇచ్చి మా నాయకుడు పొంగూరు నారాయణ గారికి ఈ పత్రిక ముఖంగా నేను ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా 5వ డివిజన్ లో నాకు అన్ని సహకరిస్తున్న మా వైస్ ప్రెసిడెంట్ బాలిరెడ్డి గారు, క్లస్టర్ శశి గారు, కో క్లస్టర్ పూర్ణ గారు, యూనిట్ ఇన్ఛార్జ్ అబీబ్ గారు, యూనిట్ ఇన్ఛార్జ్ అబీబ్ గారు, శారదమ్మ గారు, జనరల్ సెక్రటరీ హేమంత్ గారు, సెక్రటరీలు సావులు గారు, వెంకటేష్ గారు, కుమార్ గారు, లలితమ్మ గారు, ఇక్కడ వచ్చిన యూత్ ప్రెసిడెంట్ కరుమల గారు, ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి నేను వచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 5వ డివిజన్ లో ప్రతి కార్యక్రమాన్ని 5వ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సభ్యులు అందరూ కలిసి ఐకమత్యంగా చేస్తామని చెప్పి ఈ విధంగా నేను పత్రిక తెలియజేస్తున్నాను.